Hi friends, welcome back to our channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు నాటుకోడి గుడ్లతో ఇలా కారం చేశానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఏంటంటే నాటుకోడికి లేదా జుట్టు కోడికి వచ్చేటువంటి ఎగ్స్ని ఇలా మిరంలాగా చేశానండి. చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్ అంటే చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది ఇది. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది ఇది. దీన్ని గుడ్ల సేరు అని కూడా అంటారు. ఇది కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thank you అండి. Thank you so much. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మీరు చూసేయచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాక అలాగే కొన్ని ఆనియన్స్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకా 2-3 ఆనియన్స్ అయినా ఎక్కువ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను కొద్దిగానే కట్ చేసుకున్నాను, మిరంలాగా చేస్తున్నాను కాబట్టి కొద్దిగానే కట్ చేసుకున్నానండి. అలాగే మనము ఈ నాటుకోడి గుడ్డు లేదా జుట్టు కోడికి ఈ వచ్చేటువంటి ఎగ్స్ని ఇలానే వేసుకోవాలండి. దానికి వచ్చేటువంటి ఈ పేగు ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ ఎగ్స్తో పాటుగా వేసుకోవాలండి. దాన్నే గుడ్ల సేరు అంటారు. ఇలా ఈ ఆయిల్లో మంచిగా గోలేటట్టుగా వేయించుకుంటే మనకు ఇలా అది ఉడికిపోయి అలా రౌండ్ రౌండ్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిందంటే మనకు అది ఉడికినట్టే. ఇలా అది ఉడికినాక దానిలోకి కొద్దిగా కారాన్ని అలాగే కొద్దిగా ఉప్పుని వేసుకోవాలండి. మీకు కావలసినంత ఉప్పు కారం వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. నేను మాత్రం కారం 2 స్పూన్లు వేసాను, ఉప్పు కొద్దిగా రుచికి తగినంత వేసాను. అలాగే దీనిలోకి కొద్దిగా ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా వేసానండి. ఈ మసాలాలు మాత్రం కంపల్సరీ వేయాలండి, ఎందుకంటే కొద్దిగా నీసు వాసన రాకుండా బాగుంటుంది. ఇది ఇలా వేసుకొని కలుపుకొని పైనుండి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ కదా, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకవేళ ఇది తెచ్చుకున్నట్టయితే దీన్ని మాత్రం మిస్ కాకండి, చాలా బాగుంటుంది.
ఇది వండుకొని తిన్నాక మీరే చెప్తారు ఇది ఎలా ఉందనేది. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతో రుచిగా ఉండే నాటుకోడి గుడ్డు కారం అండి, చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని ఎగ్గు మిరం అని కూడా అనొచ్చు. చాలా సూపర్గా ఉండే ఇది తప్పకుండా ట్రై చేసి తినేసేయండి. ఈ వీడియోని ఫుల్గా చూసిన వాళ్ళకి చాలా thank you అండి. ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you all.